రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని ముందుకు సాగుతుంది ఈ నేపథ్యంలో పాడేరు మెడికల్ కళాశాల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాట కింద ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించారు ఈరోజు వరకు నూట డెబ్బై కోట్లు పని మాత్రమే జరిగిందనేది ప్రభుత్వ గణంకాలు చెప్తున్నాయి అంటే దాదాపు మూడు వందల ఇరవై కోట్ల రూపాయల పనులు ఇంకా పూర్తి కావాల్సి ఉంది అంటే సగం పని కూడా ఈరోజు మెడికల్ కళాశాలలో నిర్మాణానికి పూర్తి కాలేదు మెడికల్ కళాశాల నిర్మాణం ప్రారంభించి ఇప్పటికే దాదాపు నాలుగు సంవత్సరాలు పైబడి కావస్తుంది దాని ఫలితంగా ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలలో నూట యాభై సీట్ల కోసం ప్రారంభించిన మెడికల్ కళాశాల కేవలం యాభై అడ్మిషన్తో ఆగిపోయిన పరిస్థితి ఉంది ఈ యాభై అడ్మిషన్లో కూడా ట్రైబుల్ లోకల్ ట్రైబుల్కి సంబంధించి చూసుకున్నప్పుడు కేవలం ఇద్దరు మాత్రమే ఇక్కడ చదువుతున్న పరిస్థితి ఇక్కడ దాపరించింది అందుకే ప్రభుత్వం స్పందించి మెడికల్ కళాశాల నిర్మాణం కోసం కంకణం కట్టుకొని ప్రభుత్వం ఐదు వందల కోట్ల రూపాయలు కూడా తక్షణమే విడుదల చేసి నిర్మాణం పూర్తి చేయకపోతే ఈ మెడికల్ కళాశాల అంతా కూడా మొండి గోడలుగా దర్శనమిచ్చేదని కూడా అవకాశం ఉందని చెప్పి మేము భావిస్తున్నాం ఇప్పటికే మెడికల్ కళాశాలలో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ సంబంధించి కానీ రేడియోలకు సంబంధించి కానీ ఒక్క మనిషి అంటే ఒక్క మనిషిని కూడా ఈరోజు వరకు అపాయింట్మెంట్ చేయలేదు అలాగే మినిస్ట్రయల్ డిపార్ట్మెంట్లో కూడా అపాయింట్మెంట్ సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు ఆదేశాలు జారీ చేయకపోవడం వల్ల ఈరోజు ప్రిన్సిపల్ స్థాయిలో ఉన్న ఆఫీసర్స్ అటెండర్ డ్యూటీ చేయాల్సిన పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో వైద్యం అనేది అత్యంత కీలకమైనది ఇక్కడ మలేరియా డయరియా లాంటి విషద్వరలు కాకుండా ఆంత్రక్షులు వంటి చర్మయాదులతో గిరిజన ప్రజానికం తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నారు కరోనా కాలంలో ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందికి ఇక్కడ లోన్ వయిన పరిస్థితుంది ఈరోజు మెడికల్ కళాశాల అటహసంగా ప్రారంభించినట్టు అడవడి చేసినప్పటికీ ఈరోజు అక్కడ ల్యాబ్లన్నీ చూసుకున్నప్పుడు పూర్తి కాలేని పరిస్థితుంది అలాగే అక్కడ డార్మెంటరీ ఏవైతే ఉందో హాస్పిటల్ డార్మెంటరీని ఈరోజు అమ్మాయిల హాస్టల్కి సంబంధించి ఈరోజు గర్ల్స్ హాస్టల్ కింద మార్చి అక్కడ వాడుతున్న పరిస్థితి ఉంది ఈరోజు సింగిల్ డాక్టర్స్ వచ్చిన డాక్టర్స్ కూడా క్వార్టర్స్ ఇచ్చే పరిస్థితి కూడా ప్రభుత్వం ఇక్కడ చేపట్టలేదు అందుకే ఈ ప్రాంతంలో అనేక సౌకర్యాలు మెడికల్ కళాశాలలు లేకపోవడం వల్ల వైద్యం అందించడానికి సిబ్బంది కింద నుంచి పైకి రావడం జరిగితే రావడం కూడా కొద్దిమంది ఇష్టపడుతున్న పరిస్థితి లేదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ మెడికల్ కళాశాలను ప్రభుత్వమే నిర్వహించాలి అందులో భాగంగానే ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు తక్షణం విడుదల చేసి నిర్మాణ పనులు ఏగవంతం చేసి ప్రజలకి వైద్యం అందుబాటులో చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు సిపిఎం పార్టీ అరణ్య గర్జన యాత్ర సీలర్లో ప్రారంభించి రేపు ఇరవై ఏడో తేదీన మధ్యవలసలో ముగుస్తుంది ఈ సందర్భంగా భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం అందులో మెడికల్ కళాశాల వైద్యం అంటూ ప్రధానమైన డిమాండ్తో కూడా ఈరోజు సభ జరుగుతుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం పాడేరు మెడికల్ కాలేజ్ దాదాపు మొత్తం తొంభై శాతం పనులు పూర్తి చేస్తామన్నారు మీరు చూస్తే నూట ఇరవై కోట్ల మంజూరు చేశారన్నారు ప్రభుత్వ గణాంకాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి ఐదు వందల కోట్ల రూపాయల్లో నూట డెబ్బై కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టినట్టు స్పష్టంగా ప్రభుత్వం గణకాలు చెప్తున్నాయి ఈరోజు ఇక్కడ యాభై షీట్లు భర్తీ కాకపోవడం యాభై షీట్ నుంచి నూట యాభై షీట్లకి ప్రభుత్వం మంజూరు చేయకపోవడం కూడా ఈ నిర్మాణ జాప్యంలో ప్రధానమైన కారణం అనేది మనందరూ తెలిసిన విషయం ఈరోజు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా నామ్స్ని జాతీయ స్థాయిలో ఒకే విధంగా చూస్తూ అమలు చేస్తున్నట్టు ఏజెన్సీలు అమలు చేస్తే ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా నూట యాభై సీట్లు పూర్తయ్యే అవకాశం కూడా లేదు వాసన చెప్పాలంటే రోజుకు ఓపీ ఎనిమిది వందలు ఓపీ దాటితేనే వంద సీట్లు భర్తీ చేయడానికి అవకాశం ఉందని చెప్పి నాంసలు చెప్తున్నాయి కానీ ఏజెన్సీ ప్రాంతంలో మారుమూల ప్రాంతాల నుంచి రవాణా సౌకర్యం లేని ప్రాంతం ఎక్కువ ఉంది రెండోది మూఢ విశ్వాసాలు మూఢ నమ్మకాలతో గిరిజన ప్రాంతం అట్టాడుగుతుంది ఇటువంటి పరిస్థితుల్లో జాతీయ స్థాయిలో ఉన్న నామ్స్ని ఏజెన్సీ ప్రాంతంలో అమలు చేసి ఇక్కడ సీట్లు అదనంగా భర్తీ చేయకుండా ఇబ్బంది గురి చేయడం అనేది ఇది ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న కుట్రగా మేము భావిస్తున్నాం ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇక్కడున్న భౌగోళిక భౌగోళిక పరిస్థితిని ఆధారంగా చేసుకుని ఇక్కడ నిబంధనలు రూపొందించి సడలించి ఈ ప్రాంతంలో మొత్తం నూట యాభై సీట్లు భర్తీకి ప్రభుత్వం పూర్తి చేయాలి నిర్మాణ పనులు భర్తీ చేయడానికి డబ్బులు ఎంటనే కేటాయించాలని చెప్పి మేము కోరుతున్నాం